రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వరిలో తొలినాళ్ళలో వచ్చే కలుపు నివారణ, వాడవలసిన మందులు, సస్యరక్షణ మరియు కలుపు మందులు వాడితే ఎలాంటి ప్రభావం వరి మీద కనిపిస్తుంది, వరిలో ముఖ్యంగా నేను వాడిన కలుపు మందు గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ప్రస్తుతం దక్షిణ కోస్తా ఆంధ్ర ప్రాంతంలో వరి నార్లు పోసుకోవడం అంటే ఆకుమళ్ళు పోసుకోవటం ఆరంభమవుతుంది. ఈ అక్టోబర్ చివరి వారంలో మరియు నవంబర్ మొదటి వారంలో వచ్చేసరికి ఈ నార్లు పోసుకోవటం అనేది జరుగుతుందండి. అడపాదడపాగా ఇప్పుడు నవంబర్ చివరి వారంలో వరి నాట్లు బిగినవుతాయండి. ఈ సందర్భంలో వరి నాట్లు వేసిన తర్వాత మూడవ రోజు నుంచి మూడు వారాల పైరు వరకు వాడుకునే ఈ కలుపు మందు గురించి అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గత సంవత్సరం నేను వాడిన కలుపు మందు గురించి అయితే ఈ వీడియోలో చర్చించుకుందామండి. ఆ మందు వచ్చేసరికి దవ్ కంపెనీ వారి కార్టెవా AsserT అండి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసరికి ఫెనాక్సులం రెండు పాయింట్ ఐదు శాతం ఓడి రూపంలో అయితే మనకి ఇది దొరుకుతుందండి. దీని యొక్క ఎకరం డోసేజ్ వచ్చేసరికి నాలుగు వందల ఎంఎల్ మనం ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఇది మనం స్ప్రే చేసుకునే సమయంలో వర్షం వస్తుందనుకుంటే ఇందులో గమ్ కలుపుకొని స్ప్రే చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ అయితే మనకి వస్తుంది. దీంతో పాటు ఇంకా మంచి రిజల్టు అన్ని రకాల కలుపు మొక్కలు పోవాలంటే కొద్దిగా నామినీ గోల్డ్ కూడా కలుపుకుంటే మంచి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది. మామూలుగా మనం నామినీ గోల్డ్ ఎంత డోసేజ్ వాడతామో అందులో సగం డోసేజ్ కలుపుకున్న మనకి ఈ మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఈ మందుని మనం వరి నాటిన మూడు నుంచి నాలుగో రోజు నుంచి మూడు వారాల వరకు దీన్ని వాడుకోవచ్చు. మరియు రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్న కలుపుని నివారించుకోవడానికి ఈ మందుని సమర్థవంతంగా వాడుకోవచ్చండి. వాడుకునేటప్పుడు దీన్ని మందు స్ప్రే చేసేటప్పుడు నేల తడిగా ఉండాలి, నీరు ఉండకూడదు. నీరు పూర్తిగా తీసేసి ఈ మందుని స్ప్రే చేసుకొని మూడవ రోజు కనుక నీరు కనుక పెట్టుకున్నట్లయితే మనం కలుపుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
ఈ మందు యొక్క పనితనాన్ని చూస్తే ఇది మనకి గడ్డి జాతి మొక్కలు, వెడల్పాకు కలుపు మొక్కలు తదితర గరికి లాంటి మొక్కలైతే సమర్థవంతంగా నివారించబడతాయి. గత సంవత్సరం నా వరి పొలంలో ఈ మందుని వాడి మంచి ఫలితాలను అయితే పొందానండి. దీనివల్ల పైరుకి ఎటువంటి ఇబ్బంది అయితే కలగదండి. కాకపోతే పొరపాటును కూడా దీని యొక్క డోసేజ్ని మించి స్ప్రే చేయకూడదు. ఒకవేళ డోసేజ్ ఎక్కువ అయితే మాత్రం పైరు ఎర్రగా పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ AsserT అనే మందు ఈ మొక్కపై అంటే కలుపు మొక్కపై పడిన వెంటనే ఇది అంతర్వాహిక నాశిని కాబట్టి మొక్క లోపలికంటా వెళ్ళి అది జీవక్రియలని మాత్రం ఆపేస్తుంది. ఈ కిరణజన్య సంయోగక్రియ జరగకుండా ఆపేయటం వల్ల మొక్క వాడిపోయి చనిపోతుందండి. ఈ ప్రక్రియ జరగడానికి కనీసం నాలుగు నుంచి ఏడు రోజుల వరకు పడుతుంది. చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో మనుషులు దొరకని పక్షంలో మాత్రమే ఈ కలుపు మందులు వాడాల్సిందిగా కోరుతున్నానండి రైతు సోదరుల్ని. జై హింద్.